నమస్తే మామ, ఈరోజు అయితే మనం ఒక కొత్త రెస్టారెంట్కి పోతున్నాం. మా మేనేజర్ ఎక్కర్లేని హైప్ ఇచ్చాడు అనమాట. సో రెస్టారెంట్ ఏంటంటే mongos grill. వెళ్ళిపోదాం.
Namaste girls.
Expectation అయితే చాలా ఉన్నాయి. లోపల ఎలా ఉందో చూసేద్దాం.
Twinkle, twinkle, little star, sing your life is super, yeah. Dum dum dum, dum dum dum. Always happy, always happy.
Veg కష్టాలు.
Sorry guys, मैं वेजिटेरियन हूँ।
ఈడేంటంటే మావాడు
రోజు నాన్ వెజ్ లేకుండా నాకు ముద్ద దిగదు.
Follow this golden rule, you will be happy.
ప్రస్తుతానికైతే పోర్క్ ఇంకా చికెన్ వేసాం. మరి సాసేజ్ అంటే అదేంటో తెలియట్లేదు. Non veg, veg, non veg. So concept ఏంటంటే మామ, మనం ఒక బౌల్ తీసుకొని మనకు కావాల్సినంత food మొత్తం నింపేసుకొని వాళ్ళకి తీసుకొచ్చిస్తే వాళ్ళు మన కళ్ళ ముందే మొత్తం కుక్ చేస్తారనమాట. అంతే, మ్యాటర్ సింపుల్.
ఇంత ఇంగ్లీష్ మాట్లాడతాను కాబట్టి
వంశీ ఎలా ఉందిరా?
రకరకాలుగా ఉంది మాస్టర్.
ఏంటది మొత్తం ఫుల్ వెజ్జా?
Full veg.
Meet లేదంటావు?
నేను చేయగానే తింటున్నావు కదరా. స్పూన్ చేయరా. నేనే నీకు
Dum dum dum, dum dum dum. Don't waste your time.
మంచిని ఆశిద్దాం, తీయని వేడుక చేసుకుందాం.
ఇలాంటి food never before ever after. So అది మామ $10 టిప్ ఇచ్చామని చాక్లెట్ తెచ్చింది. సో నిజంగానే కొంచెం కొత్త ఎక్స్పీరియన్స్ మామ, చాలా కొంచెం డిఫరెంట్గా అనిపించింది food. మీరు కూడా కెనడాలో ఉంటే మాంగో గ్రిల్స్ మామ బాగుంది, ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఏ రకమైన food ఎలా ఉందిరా?